హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Tirupati వీడియోస్కి మీరు ఇస్తున్న రెస్పాన్స్ అమేజింగ్ అండి. అసలు ఎంత కష్టపడి షూట్ చేశానో ఫుటేజ్ అంతా అలాగే ఉండిపోయిందనమాట. వ్లాగ్స్ చేస్తున్నప్పుడు రిలీజ్ చేద్దాంలే అని అలా ఉంచాను ఫుటేజ్ అంతా నేను. సో మధ్యలో అంతా ఎక్కువ షాపింగ్ వీడియోస్ చేశాను కదా, ఈ వ్లాగ్స్ ఫుటేజ్ నేను వాడలేదనమాట. సో కానీ నేను ఎంత కష్టపడి షూట్ చేశానో దానికి తగ్గట్టుగా మీరు అందరు ఇష్టంగా చూస్తున్నారు చూడండి, అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ప్రజెంట్ వచ్చేసి మనం తిరుపతిలో ఉన్నామన్నమాట. కొండ కిందికి వచ్చేసాము. కొండ కింద ఇక్కడ ఒక ప్రైవేట్ హోటల్లో మేము స్టే చేసామన్నమాట. మొత్తం 3 డేస్ ట్రిప్ మాది తిరుపతి. ఫస్ట్ డే కొండపైన అండ్ 2 డేస్ కొండ కింద అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. సో ఈరోజు డే 2లో ఏం చేస్తున్నామంటే ఇంకా మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి బయటకు వచ్చేసాము. మేము ఉన్న రెసిడెన్సీలో బ్రేక్ఫాస్ట్ లేదు, లంచ్ ప్రొవైడ్ చేస్తామన్నారు కానీ మేము అది మా ప్యాకేజ్లో ఇంక్లూడ్ చేసుకోలేదు. ఎందుకంటే ఎలాగో మనం లంచ్ టైంకి హోటల్లో ఉండము, బయట ఎక్కడో ప్లేసెస్ చూస్తూ ఉంటాం కాబట్టి ఇంకా అది స్కిప్ చేసేసి ఓన్లీ స్టేకి మాత్రమే పేమెంట్ అయితే చేసామన్నమాట మేము. కింద చాలా మంచి మంచి ఇట్లాంటి రెసిడెన్స్ అవన్నీ కూడా ఉంటాయి అండ్ ప్రైవేట్ రూమ్స్ అట్లా కూడా ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, బాగుంటాయి. చాలామంది కొండపైన రూమ్స్ కోసమే ఆరాటపడుతూ ఉంటారు కానీ పైన రూమ్ దొరకలేదు అంటే కింద రూమ్ రెంట్కి తీసుకొని కూడా మనం కొండపైకి వెళ్ళి ఎంతసేపు కావాలంటే అంతసేపు కొండపైన ఉండి కిందకి రావచ్చు. ఎందుకంటే మనకి ఆర్టీసీ బస్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఈజీగా కొండ కిందికి రావచ్చు. కానీ చాలామంది కొండ కింద ఉండడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. కొండ కింద కూడా బాగుంటుందండి. సో ఇట్లా ఇప్పుడు ఫెస్టివల్స్ ఏదైనా మెయిన్ ఫెస్టివల్స్ అట్లా ఉన్నప్పుడు పైన అసలు రూమ్స్ దొరకవు, అలాంటి వాళ్ళు కింద ప్రిఫర్ చేసేయండి. సో ఇంకా మేమైతే తిరుపతిలో బ్రేక్ఫాస్ట్ చేసాము. బయట స్ట్రీట్ ఫుడ్ దగ్గర తిన్నాం అనమాట. ఇడ్లీ చాలా బాగుంటుంది. తిరుపతి ఫేమస్ అంటేనే ఎర్రకారం చట్నీ ఇడ్లీ కదా. వెళ్ళినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా అది ట్రై చేయాల్సిన రెసిపీ. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి మేము బయలుదేరిపోయాము. ఇప్పుడు మనం వెళ్తున్నాము శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఈ టెంపుల్ తిరుపతి నుంచి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మేమైతే ఒక ఆటో హైర్ చేసుకున్నాము. మాకు 800 రూపీస్ ఛార్జ్ చేశారనమాట తీసుకెళ్ళి తీసుకురావడానికి. ఇప్పుడు ప్రజెంట్ ఛార్జెస్ ఎలా ఉన్నాయో మాకు తెలియదు కానీ అప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం మాకు 800 రూపీస్ ఛార్జ్ చేశారు. టెంపుల్ చాలా బాగుంటుంది. మీరు టెంపుల్ కోసం వెళ్ళేటప్పుడు ఇదిగోండి మీరు కొండను చూడొచ్చు. ఎక్కువ రీల్స్లో మనం చూస్తుంటాం కదా, స్వామివారు పడుకున్న పొజిషన్లో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట ఈ కొండ అంతా కూడా. స్వామివారి నోస్, ఫేస్ అవన్నీ కనిపిస్తుంటాయి. ఆ కొండ వ్యూ ఇటు నుంచి వెళ్తే మనకు కనిపిస్తుంది. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలో కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇటు సైడ్ రోడ్ అంతా కూడా ఒక 10 కిలోమీటర్స్ వరకు మంచి రోడ్డు ఉంది. ఆ తర్వాత అంతా కూడా రోడ్డు అప్పుడే వేస్తున్నారు. మొత్తం కంకర ఒక 10 కిలోమీటర్స్ వరకు. ఎందుకన్నా వచ్చామా ఈ ఆటోలో అనుకున్నాము. ఆర్టీసీ బస్సెస్ కూడా చాలా ఉంటాయి కానీ మనకి టైం టు టైం ఉండవు కదా, వెయిట్ చేయడం ఎందుకులే అన్నట్టుగా మేము ఆటో బుక్ చేసుకొని వెళ్ళాము. మీరు క్యాబ్ అయినా బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. సో మేమైతే ఆటోలో వెళ్ళాం అనమాట. వెళ్ళేటప్పుడు ఇదిగోండి మంచి టైంలో మేము వెళ్ళింది. లొకేషన్స్, సీనరీ చాలా బాగుండే. సో టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోతున్నాము. మనం వెళ్తుంది శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. తిరుపతిలో ఇంకొక కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది మనకి, శ్రీనివాస మంగపురంలో ఉంటుంది ఆ టెంపుల్.
సో ఆ టెంపుల్ ఏంటి, ఈ టెంపుల్ ఏంటి, రెండింటికి డిఫరెన్స్ ఏంటి అదంతా కూడా నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. సో మొత్తానికి మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా. ఈ ఆర్చ్ నుంచి ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది మనకి టెంపుల్. మీరు తిరుపతి నుంచి అంటే తిరుపతి బస్ స్టాండ్ నుంచి వస్తే కనుక 40 కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్ అనేది. మీరు పుత్తూరు నుంచి వస్తే కనుక 5 కిలోమీటర్స్లో వచ్చేస్తుంది టెంపుల్ అయితే. ఆ ఆర్చ్ దాటి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు ఒక పాజిటివ్ వైబ్ అంతా కనిపిస్తుంది. ఇదిగోండి, కంప్లీట్గా విలేజ్ అంతా కూడా ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో చాలా బాగుండే. మేము వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. మేము తిరుపతి సేవకు వచ్చినప్పుడు మ్యాక్సిమం అన్ని టెంపుల్స్లో సేవ చేశానండి. అన్ని టెంపుల్స్లో కూడా గర్భగుడి దగ్గర సేవ పడింది నాకు. ఫస్ట్ డే రాములవారి టెంపుల్లో, సెకండ్ డే శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో, థర్డ్ డే ఏమో ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఫోర్త్ డే ఏమో కపిల తీర్థంలో, ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ వచ్చేసి కొండపైన సేవ చేశాను. కొండపైన కూడా నాకు మనకి మెయిన్ టెంపుల్లో స్వామివారి ముందు, అది కూడా మనకి మార్నింగ్ సుప్రభాత సేవలో నాకు పడిందనమాట సేవ. స్వామివారి మొదటి గడప దగ్గర ఉండి నేను 8 అవర్స్ షిఫ్ట్ అయితే చేశాను. అసలు జీవితం మొత్తంలో మొదటి గడప దర్శనం చేసుకున్నా కూడా 8 అవర్స్ వెళ్ళలేరు. సో అలాంటి అదృష్టం నాకైతే వచ్చింది. నాకైతే సుప్రభాత సేవ ఇవన్నీ ఐడియా కూడా లేదండి. కొండ కింద 3 డేస్ సేవ చేశాము. ఫోర్త్ డే మేము ఇక్కడ కిందంతా ఖాళీ చేసేసి కొండ పైకి వెళ్ళామన్నమాట. కొండ పైకి వెళ్ళి మనం అన్నీ రిపోర్ట్ చేసేయాలి, మన ఐడి కార్డ్స్ అవన్నీ రిపోర్ట్ చేసి రూమ్లో స్టే చేయాలి. సో ఆ రోజు ఈవినింగ్ మాకు ఏం డ్యూటీ వేయలేదన్నమాట, ఖాళీగా ఉన్నాం. తిరుపతిలో స్ట్రీట్ షాపింగ్ అంతా చేసుకుంటూ ఉన్నాం అనమాట. నెక్స్ట్ డే రథసప్తమి. రథసప్తమి అయ్యేసరికి మామూలుగా సేవకు పిలిచే వాళ్ళకన్నా కూడా ఇంకెక్కువ మందిని ఇన్వైట్ చేస్తారంట. అప్పుడు మేము వెళ్ళినప్పుడు 200 బ్యాచెస్ ఏమో వచ్చాయండి. 200 to 300 batches వచ్చాయి. ఒక్కొక్క బ్యాచ్లో మినిమం 15 to 20 members అట్లా ఉంటారు. సో అందులో ఒక ముగ్గురికి మాత్రమే సుప్రభాతం, అంటే 3 బ్యాచెస్కి మాత్రమే సుప్రభాత సేవ పడుతుంది. అందులో ఒక బ్యాచ్కి మాత్రమే లోపల స్వామివారి టెంపుల్ సరౌండింగ్స్లో ఉండడానికి పడుతుంది అనమాట ఈ డ్యూటీ. అందులో ఒక ఇద్దరికి మాత్రమే మొదటి గడప దగ్గర పడుతుంది డ్యూటీ. ఆ ఇద్దరిలో నేను ఒకదాన్ని. సో ఈ 3 బ్యాచెస్ని సెలెక్ట్ చేస్తారని చెప్పాను కదా, అది కూడా లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేస్తారు, వాళ్ళే సెలెక్ట్ చేసేస్తారు, మనది ఏం లేదు. అందరు రిపోర్ట్ చేస్తారు, ఇట్లా మేము అందరం వచ్చేసాం, మా టీం అంతా రెడీ ఉందని. సో దాంట్లో ముగ్గురిని సెలెక్ట్ చేశారనమాట. మాకు నైట్ 10 o'clock అట్లా తెలిసింది. మార్నింగ్ 3 o'clock కల్లా రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి రావాలని. సో అక్కడికి వెళ్తే అక్కడ ఒక హెడ్ ఉంటారు, లోపలికి పంపించడానికి ఒక ఏవో ఉంటారనమాట. సో ఆయన దగ్గరికి వెళ్ళామన్నమాట. 3 బ్యాచెస్ మెంబర్స్ అందరినీ కూడా లైన్లో నించోబెట్టేశారు. నించోబెట్టేసి ఆయన పిక్ చేస్తారు అంతే. అందులో ఆయనకు నచ్చిన వాళ్ళని పిక్ చేసి స్వామివారి మొదటి గడప దగ్గర నించునే వాళ్ళు మాత్రమే ఆయన పిక్ చేస్తారు. సో ఫస్ట్ నన్ను పిక్ చేశారు, నా తర్వాత ఇంకొకరిని పిక్ చేశారనమాట. వాళ్ళు కూడా మా టీం నుంచే, ఇద్దరిని మా టీం నుంచే పిక్ చేశారు. ఫస్ట్ టైం టెంపుల్ లోపలికి లైన్ కట్టకుండా షార్ట్ కట్లో జస్ట్ ఒక 10 అడుగులు వేస్తే స్వామివారి గుమ్మం దగ్గరికి వెళ్ళే అంత షార్ట్ కట్లో వెళ్ళాను నేను. సో వెళ్ళాక ఒక 1 అవర్ పాటు మనం మొదటి గడప దగ్గర ఉంటాము. ఆ తర్వాత రిమైనింగ్ అంతా కూడా జయ విజయ దగ్గర నుంచి, అంటే మనకు VIP దర్శనం అయిపోగానే జయ విజయ దగ్గర నుంచి నార్మల్ పీపుల్ అందరూ వెళ్తుంటారు కాబట్టి ఇంకా జయ విజయ దగ్గర నించొని 8 అవర్స్ షిఫ్ట్ అయితే చేశాను నేను.
చాలా చాలా బ్లెస్సింగ్ అనిపిస్తూ ఉంటుంది నాకు. అది ఎప్పుడు గుర్తు చేసుకున్నా కూడా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. సో అప్పటి నుంచి వెంకటేశ్వర స్వామిని ఎక్కువ అడ్మైర్ చేస్తూ ఉంటాను నేను. నాకు మొదటి గడప దగ్గర నించునే అవకాశం వచ్చిన రోజు మామూలుగా అయితే నేను ఒక 5 అవర్స్ డ్యూటీ చేయాలి. షిఫ్ట్లో మనం వచ్చామంటే ఒక 5 అవర్స్ డ్యూటీ చేశాక మన ప్లేస్లో ఇంకొకరిని రీప్లేస్ చేస్తారు. సో నేను 4 o'clockకి వచ్చాను కదా, 4 to 8 నేను వర్క్ చేశాను, అక్కడ నించొని ఉన్నాను లైన్లో. ఆ తర్వాత నన్ను రీప్లేస్ చేయడానికి వేరే బ్యాచ్ నుంచి ఇంకొకరు రావాలి, ఆమె రాలేదనమాట. అంటే ఆ రోజు హడావిడి అయిపోయింది, రథసప్తమి, అది కూడా శనివారం అయ్యేసరికి క్రౌడ్ మామూలుగా లేదు, విపరీతమైన క్రౌడ్ అనమాట. సో అక్కడ టీమ్ వాళ్ళందరూ కూడా ఇదంతా సెట్ చేయలేకపోయారు, నెక్స్ట్ సేవకు వచ్చే వాళ్ళు రీప్లేస్ చేయడం అవన్నీ చేయలేకపోయారు అనమాట. సో నెక్స్ట్ రావాల్సిన వాళ్ళు రాలేదు, నేనే కంటిన్యూ చేశాను అనమాట. మళ్ళీ 8 o'clock నుంచి 12 వరకు నేనే కంటిన్యూ చేశాను. అసలు ఎంత హ్యాపీ అంటే ఆ రోజు రథసప్తమి, శనివారము, సుప్రభాత సేవ, అసలు గాల్లో తేలుతూ ఉండే అనమాట నేను. ఇంకా అలాంటి అదృష్టం మళ్ళీ లైఫ్లో వస్తుందో రాదో తెలియదు, కానీ వచ్చిన దాంతో మాత్రం చాలా తృప్తిగా ఉన్నాను నేను. అండ్ ఆ తర్వాత మేము స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కటి నాకు బాగా కలిసి వచ్చింది, అన్నీ కూడా సక్సెస్ అయ్యే చూస్తూ వచ్చాను నేను. నాకు సుప్రభాత సేవ పడ్డప్పుడు చందుకేమో మనకి గొల్ల మండపం ఉంటుంది కదా, అక్కడ డ్యూటీ పడింది. 2 అవర్స్ అక్కడ డ్యూటీ చేశాడు. ఆ తర్వాత వెండి వాకిలి దగ్గర డ్యూటీ చేశాడు అనమాట. కానీ 1 అవర్కి 2 అవర్స్కి ఒకసారి అట్లా చందు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉండే. ఆ జనంలో మళ్ళీ మళ్ళీ రావచ్చు అనమాట ఈజీగా. లోపల సేవ పడ్డ వాళ్ళు ఎవరైనా మనం మల్టిపుల్ టైమ్స్ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మెయిన్ టెంపుల్ లోపల సేవ పడింది అంటే అసలు ఇంకా అది అదృష్టం అనే చెప్పాలి ఎవరికైనా. మొదటి గడప దగ్గర పడాల్సిన అవసరమే లేదు, టెంపుల్ ప్రిమైసెస్లో ఎక్కడ పడినా కూడా మల్టిపుల్ టైమ్స్ మనం దర్శనం చేసుకోవచ్చు, అదొక అదృష్టం. సో ఇంకా మన టెంపుల్ విషయానికి వచ్చేస్తే మనం ఇప్పుడున్నది శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో ఇక్కడే వెంకటేశ్వర స్వామికి పద్మావతి అమ్మవారికి వివాహం అయితే జరిగిందండి. సో లోపల మనకి ఆనవాళ్ళు కూడా ఉంటాయి. అంటే పెళ్ళికి యూజ్ చేస్తారు కదా మనకి నలుగు పిండి పట్టడానికి తిరగలి, పసుపు దంచడానికి రోలు, రోకలి, కుందెన, మంగళ వాయిద్యాలు, పెళ్ళికి యూజ్ చేసిన ప్రతి ఒక్క వస్తువు అక్కడ మనకి డిస్ప్లే చేసి ఉంటుంది. ఇక్కడే వెంకటేశ్వర స్వామి పెళ్ళి అయితే జరిగింది. చాలామంది పెళ్ళి కాని వాళ్ళు వాళ్ళ పెళ్ళి జరగాలి అని చెప్పి మొక్కుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోతే కూడా పేరెంట్స్ కూడా ఇక్కడికి వచ్చి మా పిల్లలకి పెళ్ళి కావాలి అని చెప్పి మొక్కుకుంటే ఆ మొక్కులు నెరవేరుతాయి అని చెప్పి దానికి ప్రసిద్ధి అనమాట ఈ టెంపుల్ అనేది. చాలామంది అందుకే వెళ్తూ ఉంటారు ఈ టెంపుల్కి. ఇక్కడేమో దర్శనం చేసుకొని వస్తారు. మనకి మంగాపురంలో ఉంది కదా, శ్రీనివాస మంగాపురంలో ఉంది కదా కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అక్కడేమో ముడుపు కడతారు, ప్లస్ కళ్యాణం చేపించుకుంటారు. అక్కడ కంకణం ఇస్తారనమాట, కళ్యాణ కంకణం అని కంకణం ఇస్తూ ఉంటారు. సో అది ఆ టెంపుల్ స్పెషాలిటీ, ఇది ఈ టెంపుల్ స్పెషాలిటీ. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. లోపల వీడియోగ్రఫీ కానీ ఫోటోగ్రఫీ కానీ అలో లేదనమాట. అందుకని మేము బయటనే కెమెరా సబ్మిట్ చేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత టెంపుల్ చుట్టూ ఉండే ప్రహారీ గోడకంతా కూడా ఇట్లా ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటి, స్వామివారి వివాహం ఎలా జరిగింది, ఇదంతా కూడా మనకి ఇట్లా పెయింటింగ్ వేసి ఉంటుంది, కింద మ్యాటర్ అంతా రాసి ఉంటుంది అనమాట. అది మనం ఒక్కొక్క స్టెప్ చదువుకుంటూ వెళ్తూ ఉంటే కంప్లీట్గా స్టోరీ అంతా మనకు అర్థమవుతుంది. మేము టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి 11 o'clock అలా అవుతుందండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి విపరీతంగా ఎండ అనమాట. ప్లస్ కింద అన్నీ కూడా బండలు కాలుతూ ఉన్నాయి. సో నేనేమో ఇవన్నీ షూట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ స్టోరీ మనము వాయిస్ ఓవర్ ఏది చెప్పినా కూడా జస్ట్ మీకు ఇవి చూస్తుంటేనే తెలిసిపోతూ ఉంటుంది స్టోరీ ఏంటి, ఏం జరిగింది అనేది. సో నాకు ఒక రిఫరెన్స్ లాగా ఇది యూజ్ అవుతుంది అని చెప్పి నేను షూట్ చేస్తూ వస్తున్నాను. ఒక్కొక్క బోర్డుకి నెంబరింగ్ కూడా ఉంటుంది, 1 2 3 అట్లా మనకి స్టోరీ క్లియర్గా అర్థం అవడానికి ఏ బోర్డు తర్వాత ఏ బోర్డు అనేది టెంపుల్ చుట్టూ వేసి ఉంటుంది అనమాట. సో అది షూట్ చేస్తుంటే విపరీతంగా ఎండ కదా, బండలు బాగా గాలిపోతున్నాయి. ఒక అతను ఎవరో తెలియదు సడన్గా నా దగ్గరకు వచ్చి ఆయన షోల్డర్ పైన ఉన్న టవల్ తీసి నాకు ఇచ్చి, ఈ టవల్ కాళ్ళ కింద వేసుకొని షూట్ చేసుకో అమ్మా అని చెప్పి అన్నాడు. నేను అస్సలు వద్దంటే వద్దన్నాను. ఆయన తీసుకో అమ్మా తీసుకో అమ్మా అని ఎంత రిక్వెస్ట్ చేసి నాకు ఇచ్చి వెళ్ళాడంటే ఇంక అసలు మాటల్లో చెప్పలేను. నాకు ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఆయన కనిపించలేదు. నేను టవల్ వేసుకొని కాళ్ళ కింద టవల్ వేసుకొని ఒక్కొక్క అడుగు వేస్తూ షూట్ చేస్తున్నాను. చందు వచ్చి ఎవరు టవల్ తీసుకొచ్చి కాళ్ళ కింద వేసుకుంటున్నావు అని చెప్పి అడుగుండే. అది ఒక ఆయన ఇచ్చారు అని చెప్పి అన్నాను. ఎంత వెతికినా ఆయన కనిపించలేదు మాకు. ఇంకా మేము వెళ్ళిపోదామని బయటకు వచ్చే ముందు ఆయన మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూర్చొని ఉన్నాడు. సో ఆయనకి ఇక్కడ నేను టవల్ ఇవ్వడానికి వెళ్తున్నాను.
రైట్ అంతా పట్టుకో, రైట్ అంతా పట్టుకో.
అక్కడ మెయిన్ ఎంట్రన్స్ గోపురం దగ్గర కూర్చొని ఉన్నారు కదా, ఆయనే అనమాట టవల్ ఇచ్చింది. నేను మళ్ళీ వెళ్ళి ఆయనకి టవల్ ఇచ్చేసి వచ్చాను. చందు ప్రసాదం తీసుకురావడానికి వెళ్ళినప్పుడు నేను ఈ బోర్డ్స్ అన్నీ షూట్ చేస్తున్నాను. కాళ్ళు బాగా కాలుతున్నాయి నాకు అని స్వెట్ వచ్చేస్తుంది, ఎంత ఎండ అంటే అసలు ఇంకా నా వల్ల కావట్లేదు. అప్పుడు ఆయన టవల్ తెచ్చేసి నాకు ఇచ్చారు కాళ్ళ కింద వేసుకోమని. చందుకి చెప్తూ ఉంటే ఎవరైనా వాళ్ళ షోల్డర్ మీద వేసుకునే టవల్ నీకు కాళ్ళ కింద వేసుకోవడానికి ఎవరైనా ఇస్తారా అని చెప్పి నాతో ఆర్గ్యుమెంట్ చేసి ఉండే. ఆయన కనిపించాక మళ్ళీ నేను ఆయనకి వెళ్ళి టవల్ ఇచ్చేసి వచ్చాక అప్పుడు అలా ఎలా ఇచ్చాడు హారిక అసలు టవల్ నీకు కాళ్ళ కింద వేసుకోవడానికి అని చెప్పి షాక్ అయ్యి ఉండే అనమాట. సో ప్రతిదీ కూడా మనకి స్వామివారి బ్లెస్సింగ్ ఏదైనా కూడా, ఎందుకంటే అంత ఎండలో అదంతా షూట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. విపరీతంగా ఎండ, తిరుపతిలో ఎండ లేదు, వస్తుంటే జర్నీలో కూడా చాలా కూల్గానే ఉండే. కానీ టెంపుల్ దగ్గరకు వచ్చినాక విపరీతంగా ఒక్కసారి టెంపరేచర్ పెరిగిపోయినట్టుగా ఎండ కొట్టేసింది. ప్లస్ లోపల ఏంటి అంటే క్యాప్ పెట్టుకొని దర్శనం చేసుకోవద్దు, మనం గుండు చేయించుకున్నప్పుడు క్యాప్ తీసేయాలి. సో మళ్ళీ అది తీసి చేతిలో పట్టుకోవడం ఎందుకని చెప్పేసి నేను హ్యాండ్ బ్యాగ్లో క్యాప్ పెట్టేసి హ్యాండ్ బ్యాగ్ బయట సబ్మిట్ చేసేసి దర్శనానికి వెళ్ళిపోయాను. మొబైల్స్ కూడా రెండు చందు సబ్మిట్ చేసి దర్శనానికి వెళ్ళిపోయాడు. బయటికి రాగానే మొబైల్స్ తీసుకున్నాడు. బ్యాగ్ చందు కూడా గుర్తులేదు, నాకు కూడా గుర్తులేదు. సో వితౌట్ క్యాప్ నేను బయటంతా తిరుగుతూ ఉండే అనమాట. గుండుతో ఉన్నాను కదా, చాలా ఎండ ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. సో ఇంకా హ్యాపీగా దర్శనం చేసేసుకొని ఇక్కడ నుంచి మేము అప్పలాయగుంట వెళ్తున్నాము, ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. అదే ఆటో, ఈ ఒకటే ఆటోని రెండు టెంపుల్స్కి మాట్లాడుకున్నాం అనమాట మేము. అక్కడ నుంచి జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా.
సో ఇంకా లంచ్ చేయలేదు, జస్ట్ మధ్యలో ఆగి మొసాంబి జ్యూస్ తాగేసి వెళ్తున్నాం అనమాట. మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా శ్రీనివాస మంగాపురం, అదేమో టీటీడీ టెంపుల్ నుంచి జస్ట్ 11 కిలోమీటర్స్లోనే ఉంటుందండి. ఇప్పుడు మనం వెళ్ళిన శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నారాయణవనంలో ఉన్నటువంటి ఈ టెంపుల్లో స్వామివారి కళ్యాణం అయితే జరిగింది. ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి పద్మావతి అమ్మవారు అండ్ వెంకటేశ్వర స్వామి ఇద్దరు కూడా కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్టే చేశారనమాట. మనకి శ్రీనివాస మంగాపురంలో ఉంది కదా, ఆ టెంపుల్లో 6 మంత్స్ స్టే చేసి ఆ తర్వాత కొండపైకి వెళ్ళారు. సో వీడియో ఎడిటింగ్ జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్కి వచ్చేసి డిసానో పాస్తాతోని సింపుల్ డిన్నర్ రెసిపీ అయితే చేశాను. Disano pasta తీసుకొని కుక్ చేసేసాను. దాంట్లోకి టమాటో, క్యాప్సికమ్ ఇవన్నీ యాడ్ చేసేసి ఇంకా కుక్ చేసిన Disano pasta add చేసేసాను. సింపుల్గా మనకి ఇంట్లో మిగిలిపోయిన క్యాప్సికమ్ ఉంది, మిగిలిపోయిన టమాటో ఉంది, అవి యాడ్ చేసేసి ఇలా డిన్నర్ అయితే చేశాను. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. అండ్ డిసానో పాస్తాకి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, మీరు ఎవరికైనా కావాలి అంటే చెక్అవుట్ చేసేయండి. ఇంకొక బ్యూటిఫుల్ మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.